హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఈ వీడియో వచ్చేసరికి నిన్న నామినేషన్స్ అయిపోయిన తర్వాత అర్ధరాత్రి బిగ్ బాస్ సీజన్ 8 ఇంట్లో ఏమేమి గుసగుసలు జరిగాయి అనే దాని మీద ఉంటుంది. సో ఈ వీడియో అయిపోయిన తర్వాత నేను ఇన్స్టాగ్రామ్లో కూడా మణికంఠ రిలేటెడ్ ఒక రీల్ పెట్టబోతున్నాను. మణికంఠ ఈరోజు నైటు నబీల్తో ఒక గొడవ వేసుకున్నాడు. మళ్ళీ ఇప్పుడే ఎర్లీ మార్నింగ్ ఇక్కడ స్టార్ట్ అవగానే పరారే పరారే పప్ప పరారే ఆ పాట వచ్చింది. ఆ పాట వచ్చిన మరుక్షణమే నబీల్తో మళ్ళీ ఇంకో గొడవ వేసుకున్నాడు. సో వర్స్ట్గా అనిపించాడు నాకు నిన్న నైట్, ఈరోజు మార్నింగ్ మణికంఠని చూస్తే. పెద్ద సుత్తి పెద్ద సోది చేస్తున్నాడు అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఎందుకు అనవసరంగా గొడవ చేసుకోవడం చిన్న చిన్న దానికి? చాలా బ్యాడ్గా కనపడ్డాడు, చాలా వర్స్ట్గా. దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడతా. దాంతోపాటు దాని రిలేటెడ్గా ఒక షార్ట్ ఒక రీల్ పెడదాం అనుకుంటున్నా. నా ఇన్స్టాగ్రామ్ లింక్ కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్లో ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. రీజన్స్ పర్ఫెక్ట్గా చెప్తాను, మీరే చెప్పండి. ఈ రెండు మిస్టేక్స్ ఉన్నాయి, ఈ రెండు గొడవల్లో మణికంఠ తప్పుందా లేదా అనేది మీరు కూడా కామెంట్ చేయండి. ఏంది ఇది అంటే ఇప్పుడు మనం అందరూ కలిసి నామినేట్ చేస్తున్నారు ఒకే రీజన్తో ఒకే రీజన్తో అని మనం సరే కన్సర్న్ చూపించడానికి ఉంది, కానీ ఎంత కన్సర్న్ చూపించినా మణికంఠ చేసేవి కూడా మిస్టేక్స్ ఉన్నాయి. ఏం చేస్తున్నాడు? చిన్న చిన్న వాటికి గొడవలు వేసుకుంటున్నాడు అవతల వాళ్ళ మీద. ఇది ఎవరితో? అతనికి ఇష్టమైన వాళ్ళతో, అతనికి బాగా సలహాలు ఇస్తూ అతని ముందు నడిపే వాళ్ళతో కూడా నువ్వు సలహాలు వేసుకుంటే నీతో ఎవడు ఉంటాడు హౌస్లో? నీ బిహేవియర్ బాగాలేనప్పుడు నిన్ను ఎక్కువ మంది నామినేట్ చేస్తారు కదా అన్న ఫీలింగ్ కలిగించేలా చేస్తున్నావు మణికంఠ. అదేంటనేది మాట్లాడతాం. దాంతోపాటుగా నిన్న నైట్ నామినేషన్ తర్వాత ప్రేరణకు మంచి ఎలివేషన్ వచ్చి ఒక సీన్ జరిగింది, అదేంటనేది కూడా చెప్తాను. దాంతోపాటుగా ఆదిత్య గారు వీళ్ళందరూ ఒక బ్యాచ్ అయిపోయి ఆడుకుంటున్నారు. దాంతోపాటుగా సోనియా మరొక యష్మి మరొక సోనియా అవుతూ చూస్తూ ఉండనేసి ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు అనమాట. బాగా అనిపించింది. వీటన్నిటి గురించి మాట్లాడుకుందాం, మణికంఠ గొడవల గురించి కూడా మాట్లాడుకుందాం. వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి. దయచేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు కూడా అలాగ అనిపించిందంటే మీ వర్షన్ కూడా కామెంట్ చేయండి. ఓకే, నామినేషన్ తర్వాత ఏం జరిగిందంటే ఆదిత్య నిఖిల్ని సెలెక్ట్ చేశారు కదా, నిఖిల్ని మాటలు వేశారు కదా వీళ్ళు హౌస్ మేట్స్ అందరు కలిసి. ఆయన నిఖిల్కి కాకుండా సీతకి ఎత్తాడు కదా హ్యాండ్, దాని రిలేటెడ్గా దూరంగా ఉంటే కొట్టి చీట్లా ఇది ఎలాగో సేవ్ అయిపోతావు అది అనేసి అంటా ఉంటే ఓకే ఓకే అనేసి అంటున్నాడు. తర్వాత విష్ణుప్రియ కంగ్రాచులేషన్స్ చెప్తా ఉంది పృథ్వీ, యష్మి, ప్రేరణ వీళ్ళందరికీ, ఎందుకంటే నామినేషన్లో లేరని. తర్వాత నబిల్ ప్రేరణ హ్యాపీయా, ప్రేరణతో నబిల్ హ్యాపీయా, 2 వీక్స్ నుంచి నామినేషన్లో ఉన్నావు, ఇప్పుడు గ్యాప్ వచ్చింది హ్యాపీయా అనగానే అనేసి ప్రేరణ అంటుంది. తర్వాత Sita thank you all for saving me, thank you thank you అనగానే naga Manikanta పక్కనే ఉండి you deserved it, you deserved it అనేసి అన్నమాట బాగుంది. సరే ఇప్పుడే నామినేషన్ చేసుకున్నారు, హ్యాండ్ గెచర్స్ చూపించినందుకు ఫీల్ అయ్యాడు, అయినప్పటికీ కూడా నువ్వు డిజర్వ్డ్, నువ్వే సేవ్ అవ్వాల్సింది అనేసి దానికి రెస్పాండ్ అయిన విధానం naga Manikanta బాగుంది. తర్వాత నబిల్ ఆదిత్య గారితో, ప్రేరణ ఆదిత్య గారితో, నబిల్ ఆదిత్య గారితో ఒక డిస్కషన్ జరుగుతుంది బాత్రూంలో. ఈ డిస్కషన్ బాగా ఇంపార్టెంట్ డిస్కషన్. ఏం జరుగుతుందంటే, ప్రేరణ నా దగ్గరికి వచ్చి ఆదిత్య అన్నకు వేస్తాను నామినేషన్ అని చెప్పిందంట. నీకు పాయింట్స్ ఉంటే 1000 your wish అనేసి కూడా చెప్పాడంట. షుగర్ కోటింగ్ అంటే నాకు కూడా నచ్చలేదు సార్ అని చెప్పా, కానీ నువ్వు ఇచ్చిన దానికి షుగర్ కోటింగ్ ఆయన అంటే మన ఆదిత్య గారు షుగర్ కోటింగ్ చేస్తారు చూసారు నామినేషన్లో, ఏంది ఈ షుగర్ కోటింగ్ అట్లా ఇట్లా చేస్తూ ఉంటాడు ఏం మనిషి అని, అది నబీల్కి కూడా నచ్చలేంట. ప్రేరణ నాకు వచ్చి చెప్పినప్పుడు షుగర్ కోటింగ్ పాయింట్ నాకు కూడా కరెక్టే అనిపించింది అన్న, ఎందుకంటే నువ్వు షుగర్ కోటింగ్ చేస్తే నాకు కూడా నచ్చలేదు, కానీ నువ్వు ఇచ్చిన ఆన్సర్ గుడ్, నిజంగా ఆన్సర్ బాగా చేశాడన్న ఫీలింగ్ వచ్చింది, అందుకని అక్కడ బాగా నచ్చిందన్న. That's not sugar coating, వీళ్ళు ఏమన్నా విలన్లా, అది షుగర్ కోటింగ్ కాదు అని నాకు అనిపించిందన్న. ఫస్ట్ అయితే అమ్మాయి కాడ నేను షుగర్ కోటింగ్ నాకు కూడా నచ్చలేదు అన్నట్టు అన్నాను, కానీ ఇప్పుడు నాకు అనిపించింది నువ్వు చెప్పిన రీజను దానికి డిఫెండింగ్ బాగుందన్న అని చెప్పాడు. అని చెప్పిన తర్వాత ఇక్కడ నబీల్కి ఒక కష్టమైన థింగ్ జరిగింది ఈరోజు. ఇక్కడ ఏదైతే డిస్కషన్ నబీల్ వర్సెస్ ఆదిత్య జరిగిందో, మళ్ళీ అర్ధరాత్రి నిద్రపోయే టైంలో నబీల్ వర్సెస్ ప్రేరణ జరిగింది. సో ఆ రెండు వైపులా ఏం మాట్లాడాలా ఏం మాట్లాడాలా తలకాయ నొప్పి అనే ఫీలింగ్ని చాలా బాగా కవర్ చేస్తూ ఇద్దరికి ఇంపార్టెన్స్ ఇస్తూ మాట్లాడాడు నబీలు. బాగా అనిపించింది, దాని గురించి కూడా చెప్తాను. ఇక్కడ నబీలు ప్రేరణ రిలేటెడ్గా ఆదిత్య గారితో మాట్లాడుతూ ఉన్నాడు, అయిపోయింది కదా. నెక్స్ట్ గార్డెన్కి వెళ్ళి కూర్చొని మాట్లాడుకున్నారు. మాట్లాడుకునేటప్పుడు ఆదిత్య నబీల్తో, యష్మి అండ్ ప్రేరణ టీమ్గా ఆడుతున్నారు, నువ్వు గమనించు, ఇద్దరు టీమ్గా ఆడుతున్నారు, మామూలుగా లేదు. నాకైతే అది ఎక్కడ కనపడలేదే టీమ్గా ఆడినట్టు, మీకు ఏమైనా కనిపించిందా? ఏం కనపడలా ఇంతవరకు అయితే, ఎక్కడ ఆ టీమ్గా ఆడిన సెన్సెస్ రాలా. ఇతను ఎందుకు అనుకున్నానంటే నబీల్ ఆ వీక్ నుంచి క్లోజ్ అయ్యా కదా నా ప్రేరణతో, నేను 1 వీక్ నుంచి కొంచెం క్లోజ్ అయ్యాను కదా, స్నేల్ గేమ్ది కూడా చెప్పింది, అది తప్పు, నాకు తప్పు అనిపించింది. ఎందుకంటే 50 years ఉన్నాయి మీకు, కాంపిటీషన్ ఇచ్చారు మీరు, దానికి కూడా అట్లా ఎట్లా అంటది. ఈ విషయంలో నేను నబీల్కే సపోర్ట్ చేస్తా. ప్రేరణ నిన్న నైట్ నామినేషన్స్లో అన్ని రీజన్స్ బాగున్నాయి, కానీ షివర్ అవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు అనేసి అనడం చాలా తప్పు. ఎందుకంటే 50 సంవత్సరాల వయసు ఉండే పర్సన్ నీతో పాటు పోటీ పడి నీలాగా ఎగిరి గంతులు వేస్తే ఆడాలంటే కష్టం. ఇది నబీల్ కూడా అన్నాడు, అది నాకు కూడా నచ్చలేదన్నా అనేసి మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్న టైంలో వీటన్నిటిలో మీరు గమనిస్తే నబీల్ మాట్లాడే పాయింట్ ప్రేరణ రిలేటెడ్గా రైటే, కానీ అక్కడ ఏమనిపిస్తుంది, ప్రేరణకు సంబంధించి వెనక మాట్లాడుతున్నాడు అనేది వస్తుంది. గుర్తుపెట్టుకోండి ఎలివేషన్ ఏంటి అనేది, ప్రేరణకి ఎలివేషన్ ఏంటంటే ఇక్కడ నబీలు ప్రేరణ రిలేటెడ్గా ఏదైతే పాయింట్ చెప్తున్నాడో 50 years plus మీరు ఎందుకంటే ఏమాడతారో ఆ పాయింట్ నాకు నచ్చలేదన్నా అని చెప్పింది కరెక్ట్ పాయింట్, కానీ ప్రేరణకు వెనక వైపు మాట్లాడుతున్నాడు అనేది గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకుని చెప్తా ఎలివేషన్ ఏంటనేది. తర్వాత ఆదిత్య వాళ్ళిద్దరూ 50-80% నామినేషన్స్ లో సైన్ ప్రకారం చేసుకోవడం అలా ఇలా వాళ్ళందరిది ఉంది అని ఈయన కొంచెం ఓవర్ థింక్ చేస్తున్నాడు. సైన్ ప్రకారం చేసుకునేది ఏమీ లేదు, సింపుల్. ఈయనకి ఇద్దరు వేశారు అనేది పాయింట్. ఈయనకి ఇద్దరు వేశారని నార్మల్గా ఏదో సింక్ అయింది, ఎందుకంటే హౌస్ మేట్స్ తక్కువ ఉన్నారు కాబట్టి సింక్ అయింది తప్ప ఈయన అనుకుని వేసింది వీళ్ళిద్దరు మాట్లాడుకున్నది లేదు. ఎందుకంటే మనం చూసాం కదా 24/7 చూస్తున్నారు కాబట్టి అక్కడైతే ఆ ప్రూఫ్లు అయితే మనకేం కనపడాలి యాజ్ ఆఫ్ now, కనిపిస్తే మాట్లాడదాం. తర్వాత మనీ ఆదిత్యగా వేస్తున్నారు వాళ్ళు ప్రతి నాకు ఆదిత్య పని మనీకే వేస్తున్నారు ప్రతి వారం, చూసావా నువ్వు అనేసి ఆదిత్య గారు అంటుంటే నబీల్ కరెక్టే అన్నట్టుగా అన్నాడు. వీళ్ళు టాప్ 5లో ఉండాలని అలా చేస్తున్నారు, ఆదిత్య గారు టాప్ 5లో ఉండాలని అది చేస్తున్నారు, నాకు అర్థమైపోయింది వీళ్ళు ఒక గ్రూప్గా ఆడుతున్నారు, టీమ్గా ఆడుతున్నారు. తర్వాత నబీల్ ఏమంటారంటే I salute you అన్న, బాగా డిఫెండ్ చేసుకున్నారు, చాలా బాగా అనిపిస్తుంది, మస్తు అనిపించింది అన్న, నెక్స్ట్ టైం నుంచి కూడా ఇలాగే చేయండి, సైలెంట్గా ఉండబాక నాన్న, ఇలాగ చేయండి. నబీల్లో వీళ్ళిద్దరికీ సలహాలు ఇస్తున్నారు. మీరు గమనిస్తే ఆదిత్య గారికి ఇస్తున్నాడు, తర్వాత మణికంఠకి ఇద్దరికి బాగా సలహాలు ఇస్తున్నాడు, ఇద్దరికి బాగా క్లోజ్ అయ్యాడు కూడా, సేమ్ మంచి సలహాలు ఇస్తున్నాడు, మోటివేషన్. ఫస్ట్లో నబీల్ ఆట ఎంత మారింది అనే దానికి సింపుల్ ఏంటంటే నబీల్కి ఊరందరూ వెళ్ళిపోయి చెప్పాలరా నాయన మోటివేషన్ ఇవ్వాలా, నబీల్ ఏందో అట్ అయిపోయిండు, ఏమి కనపడము కనపడలేదు, ఇతనికి మోటివేషన్ అవసరం అనుకుంటే ఇతను మళ్ళీ వేరే వాళ్ళకి మోటివేషన్ ఇచ్చేలాగా తయారైండు. దాంతోపాటుగా పృథ్వీ ఇతను నామినేట్ చేసి పృథ్వీ ఇతనికి హీరో అనే ట్యాగ్ ఇచ్చేలాగా హౌస్ మేట్స్ అందరూ హీరో ట్యాగ్ ఇచ్చేంత వరకు వచ్చాడు. ఫస్ట్ వీక్లో అసలు కనపడిన వ్యక్తి. సో ఇంప్రూవ్మెంట్ గట్టి కనపడుతుంది, ఇతనికి కాన్ఫిడెన్స్ వచ్చి వేరే వాళ్ళు మోటివేట్ చేయగలిగేంత కాన్ఫిడెన్స్ తెచ్చుకున్నాడు ఆట ఆడి, గుడ్ యాజ్ ఆఫ్ now. తర్వాత ఆదిత్య గారు ఫస్ట్ డే నుంచి 100% ప్లాన్తో వచ్చారు, వాళ్ళు టీమ్గా ఆడుతున్నారు, ప్లీజ్ నువ్వు అర్థం చేసుకోనంటే నబీల్ అదే అన్న కొద్దిసేపు కూడా రిలాక్స్ మోడ్లో ఉండరు వాళ్ళు, ఎప్పుడు గేమ్ గేమ్ అంటూ ఉంటారు, ఈ ప్రేరణ యష్మి ఎప్పుడు గేమ్ అయినా అదే అనిపిస్తుంది నాకు కూడా అన్నట్టుగా మాట్లాడాడు. తర్వాత ఆదిత్య సోనియా గారు వెళ్ళింది కదా, ఆ ప్లేస్ యష్మి ఫిక్స్ చూడండి, యష్మి ఫిక్స్ అయింది ఆ ప్లేస్, ఎందుకంటే యష్మి గేమ్ ప్లాన్ పర్ఫెక్ట్గా ఫిక్స్ ఉంది. ఎందుకంటే యష్మి, ప్రేరణ, నిఖిల్, పృథ్వీ వాళ్ళు ఒకటి అవుతారు చూడు, 2 వీక్స్ వెయిట్ చేయి, వాళ్ళ నలుగురు ఒకటే అవుతారు. ఇది మేబీ అవ్వచ్చు, ఎందుకంటే ఒకే సీరియల్ బ్యాచ్ ఒకటే లాంగ్వేజ్ నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళకి ఆ ఫ్రెండ్షిప్ ముందు నుంచి ఉంది కాబట్టి మేబీ కనెక్ట్ అయినా మళ్ళీ క్లోజ్ అయ్యే అవకాశం ఉంది. ఫస్ట్లో వాళ్ళు అలాగే ఉండను, తర్వాత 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 సోనియా గ్రూప్ అన్న తర్వాత కొంచెం డివైడ్ అయిపోయి అలా అలా ఉన్నారు, కానీ మళ్ళీ ఒకటవుతారు చూడండి 2 వీక్స్ తర్వాత అన్నట్టుగా చెప్పాడు. నాకు సెన్సిబుల్గా అనిపించింది, మరి ఏదో నోటుకొచ్చినట్టు కామెంట్ చేస్తున్నాను ఫీలింగ్ అయితే అనిపించలేదు. మేబీ అవ్వచ్చు కూడా అది మనకు కనిపించేదాన్ని బట్టి. ఎందుకంటే యష్మి ఇప్పుడు సోనియా వెళ్ళిపోయిన తర్వాత యష్మి గారు మన నిఖిల్కి పృథ్వీకి దగ్గర అయింది, ఒకే క్లాన్లో ఉన్నారు. ప్లస్ అంతకుముందు నుంచి కూడా యష్మి నిఖిల్ క్లాన్లోకి వెళ్ళాలి అనుకున్నది, వెళ్ళలేకపోయింది, ప్రేరణ అట్లా షిఫ్ట్ చేసి వెళ్ళింది. ఇప్పుడు మీరు గమనిస్తే నిఖిల్ కూడా ప్రేరణకి దగ్గర అవుతున్నాడు. మేబీ వాళ్ళు 1-2 వీక్స్లో దగ్గర అయ్యి నలుగురు ఒక క్లాన్లోకి వస్తే మాత్రం బాగా క్లోజ్ అయ్యే అవకాశం కూడా ఉంది, మనం కొట్టిపారేయలేం ఆదిత్య గారు చెప్పిన దాన్ని. తర్వాత ఇది అయిపోయింది కదా, ప్రేరణ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు, ఈ పాయింట్ అయిపోయింది. తర్వాత విష్ణుప్రియ ప్రేరణ బాగా క్లోజ్ అవుతున్నారు, ముద్దులు పెట్టుకోవడాలు, అండాలు, భోజనం పెట్టుకునేటప్పుడు క్లోజ్గా మాట్లాడుకోవడాలు, ఇవన్నీ బాగా అనిపిస్తున్నాయి. వాళ్ళిద్దరు క్లోజ్ అవుతున్నారు. సీత వాళ్ళ టీం మొత్తం తింటున్నారు. ఇది ఎందుకు చెప్పినా అంటే నిన్న నైట్ నామినేషన్స్ టైంలో నబీల్ ఏమంటాడు, సీఎమ్మ మీరు తినండి ఫస్ట్, మీరు తిన్న తర్వాత అన్నాను డోరేరా, మీరు తిన్న తర్వాత నేను తింటాను, మిగిలితే మీకు ఏం ఫుడ్కి ఇష్యూ రాదు, ఓకేనా, నో ప్రాబ్లం. నందన్ డోరే, నందన్ నందన్ డోరేరా డోరే, మీరు తిన్న తర్వాత నేను తింటాను అని చెప్పిన చూసావా, ఆ తిన్న తర్వాత తింటాను అనే దాని మీద అతను తింటాల, మిగతా వాళ్ళందరూ తింటున్నారు. మిగతా వాళ్ళందరూ తినేసి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ టైంలో డిస్కషన్ జరుగుతూ ఉంది కదా, అప్పుడు నబీలు ఆదిత్య గారు మళ్ళీ బాత్రూంలోకి వెళ్ళి మాట్లాడుకుంటున్నారు, అగైన్ ఇంటు the bathroom. తర్వాత ఆదిత్య గారు ఏమంటున్నారంటే, మనీకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలిరా, సూపర్ రా వాడు, చాలా నీట్గా డిఫెండ్ చేశాడు రా ఈరోజు. రోజు అలా ఇలా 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 సైక్ అవుతున్నట్టున్నాడు, ఈరోజు బాగా సెటిల్డ్గా నీట్గా బాగా అందరితో డిఫెండ్ చేశాడు, ఒకరు కాదు కదా 5-6 మందికి డిఫెండ్ చేశాడు, చాలా బాగా చేశాడు ఈరోజు మాత్రం అనేసి అన్నాడు. చిన్న చిన్న గోల్స్ పెట్టుకుని వెళ్తా వీక్ బై వీక్ అన్నాడు సార్, అది కూడా నాకు బాగా నచ్చిందిరా, సూపర్ వాడు ఈరోజు హ్యాట్స్ ఆఫ్ రా అని చెప్తున్నాడు. గుడ్, అది అందరూ గమనించిందే. వేసుకున్న షర్ట్ కాడి నుంచి స్టార్ట్ చేస్తే మాట్లాడే విధానంలో కూడా చాలా సెటిల్డ్గా డీల్ చేశాడు. పృథ్వీతో మాట్లాడింది కూడా చాలా బాగుందిరా అనేసి నబీల్ కూడా అంటాడు. అది అందరూ గమనించారు నిజంగానే. నబీల్ అదే అయితే ఒకరితో వాటిలో వచ్చేది ఒకే ప్రాబ్లం రా, వాడు టీమ్ ప్లేయర్ కాదురా అంటే ఆయన ఒక్కడే, ఆయన ఒక నవ్వుతూ నబీల్ ఆయన ఒక ఆయన ఇండివిజువల్ ప్లేయర్లే ఆయన అనేసి నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు. నిజంగానే మణికంఠ ఎవరితో క్లోజ్ అవ్వట్లా, మేబీ his game plan, ఆ గేమ్ ప్లాన్ మంచిదే కానీ, అంటే ఒంటరి అయ్యాను అనే ఫీలింగ్ జనాల్లో కలిగించే గేమ్ ప్లాన్ మంచిదే కానీ దానికోసం సొల్లు సొల్లు గొడవలు సుత్తి సుత్తి గొడవలు వేసుకుంటూ వెళ్తే చాలా దిగజారిపోద్ది గ్రాఫు, ఒక్కసారిగా అధపాతాళంలోకి వెళ్ళిపోతాడు. ఎందుకంటే నువ్వు ఒంటరి వాళ్ళు చేయాలి, నువ్వు ఒంటరి అవ్వడానికి ఏమేం చేయాలో నువ్వు ప్లాన్ చేసుకుంటా పోతే కష్టం. అలా అనిపిస్తుంది ఒక్కోసారి. అది ఇప్పటివరకు ఏమనిపించలేదు, ఇక ముందు అనిపిస్తుంది ఏమని అనిపిస్తుంది. ఈరోజు రెండు గొడవలు చూసిన తర్వాత ఎంత సిల్లి గొడవలు ఏందిరా నాయన మణికంఠ అన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. ఎందుకంటే తను అందరూ టార్గెట్ చేస్తున్నారనే ఫీలింగ్ వస్తే ఓకే, కానీ తెప్పించుకుంటే కష్టం. ఇప్పుడు ఏమైంది, నామినేషన్స్లో అందరు వేశారు, మన కన్సర్న్ చూపిస్తాం, చూసి జనాలు చాలామందికి అనిపించి. ఇప్పుడు ఇతను అన్నట్టుగా ఎక్కువ మంది నామినేట్ చేస్తున్నారు, ఇండివిజువల్ ప్లేయరు అనేసి అన్నారు కదా, నిజంగానే హౌస్లో వాళ్ళందరూ నలుగురు క్లోజు, వీళ్ళు నలుగురు క్లోజ్ ఉన్నారు, మణికంఠకి ఎవరు క్లోజ్ లేరు. కానీ ఉన్న నబీల్ ఒక్కడే క్లోజ్, ఆ నబీల్ ఒక్కడే క్లోజ్ అనేది ఉన్నా కూడా ఇతనికి సింపతి రాదనేమన్నా నబీల్తో గొడవలు వేసుకుంటున్నాడు అన్న ఫీలింగ్ నాకు వచ్చింది. అంత సిల్లిగా వేసుకుంటున్నాడు, సైక్ అవుతున్నాడేమో, మెంటల్ ప్రాబ్లం ఉన్నా ఏ ప్రాబ్లం ఉన్నా ఏదైనా కూడా అక్కడ ఎంత ఇష్యూలు ఉన్నా అక్కడ ఇష్యూ జరిగినప్పుడు మనం దాన్ని కన్సిడర్ 24 గంటలు ఎట్లా కన్సిడర్ చేసుకుంటాం, ఆ ఇష్యూ ఉంది కాబట్టి ఆ ఇష్యూ ఉంది కాబట్టి అంటే అవతలోడు కూడా ఉంటుంది కదా, అవతలోడు ఎందుకు తీసుకుంటాడు. తర్వాత చెప్తా ఏం జరిగింది అది. ఆదిత్య చెప్తూనే ఉన్నా నబీల్ is your అన్న నేనైతే చెప్తూనే ఉన్నాను అన్న, వాడికి అర్థం చేసుకో, నేను సలహాలు ఇస్తానే ఉన్నాను అని నబీల్ చెప్తా ఉండు ఆదిత్య గారితో. నేనైతే వాడికి మంచి సలహాలు ఇస్తా ఉన్నా అన్న, ఇట్లా చేసుకోరు అట్లా చేసుకోరని 2-3 డేస్ నుంచి అనేసి చెప్తుంటే అప్పుడే ప్రేరణ వచ్చింది. నబీల్ నబీల్ రా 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 నువ్వు తిందువు రా అనేసి. అప్పుడు నబీలు నో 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 మీరు అందరు తిన్న తర్వాత నేను ఇస్తాను, నేను ఎందుకంటే నామినేషన్లో మాట చెప్పాను కదా బాగోదు, నేను అందరు తిన్న తర్వాత తింటానంటే ప్రేరణ నో రా నువ్వు రా ముందు తిను తిను రా అనేసి అడుగుతాను ఉంటే 2 minutesలో వస్తా అంటే నో రా, సరే 2 minutes అన్న తర్వాత సరే 2 minutes అయిపోయింది రా, సరే నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకుని నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటా పోదామని చెప్పేసి నబీల్ అంటూ ఉంటాడు. ఇక్కడ నాకు అనిపించింది తెలుసా, అది ఎగ్జాక్ట్గా నీట్గా డెలివరీ చేస్తూ ఎపిసోడ్లు వేస్తే భయంకరమైన ఎలివేషన్ సీన్ ఇది ప్రేరణకి. ఎందుకంటే ప్రేరణ రిలేటెడ్గా నబీలు మణికంఠ మాట్లాడుకుంటున్నారు. నబీలు ప్రేరణ రిలేటెడ్గా మాట్లాడే తప్పేం కాదు, ఎందుకంటే ఆ 50 years plus అనే పాయింట్లో నిజంగానే నబీల్ చెప్పిన పాయింట్ కరెక్ట్ చాలా మందికి కనిపించుంటుంది. ఆయన అట్లా స్నెయిల్ గేమ్లో శివరయ్యాడు అనే పాయింట్ కరెక్ట్ కాదు. కానీ మనకేమనిపిస్తుంది, ప్రేరణకి ఎక్కడ ప్లస్ అవుతుంటుంది, నబీల్ ఏమో ప్రేరణ గురించి మాట్లాడుతున్నాడు, కానీ ప్రేరణ వచ్చి నబీల్ అన్నం తిందురా అనేసి అడుగుతున్నది కొంచెం చూడడానికి బాగా అనిపించింది నాకు. డైరెక్ట్గా వచ్చి రా నువ్వు వద్దని కొద్ది తీసుకెళ్ళి వడ్డిచ్చి పెట్టి నువ్వు రేపు నుంచి నువ్వు తినేదాకా నేను తిన్ను, ముందు వచ్చి తిని ఎక్స్ట్రా లేకుండా అనేసి ఇద్దరు క్లోజ్గా వడ్డిస్తూ ఇది వేసుకో అది వేసుకొని వడ్డిస్తూ తినిపించిన విధానం టూ గుడ్ ఫ్రమ్ ప్రేరణ. ఆ తర్వాత విష్ణు నిఖిల్తో మాట్లాడుతూ ఉంది, కొన్ని కొన్నిసార్లు హర్ట్ అవుతున్నాను నేను కూడా, అది నాకు నచ్చట్లేదు అంటే వెళ్ళి డైరెక్ట్గా చెప్పు, ఇప్పుడు 10 మంది ఫీలింగ్స్ కోసం నువ్వేమీ నువ్వు రాలేదు కదా అన్నారు. మేబీ అది ఎవరి కోసమో ఎవరి గురించి నాకు అర్థం కాదు, ఆదిత్య గారి గురించా అనే ఫీలింగ్ వచ్చింది. అది మేబీ ఎపిసోడ్లో వేస్తారేమో ప్రాపర్గా, ఇక్కడైతే ప్రాపర్గా మనకి అర్థమయ్యేటట్టు లేదు ఆ సీను. తర్వాత సీత, నీకు ఈసారి ఖచ్చితంగా నేను విష్ణుకే సపోర్ట్ చేస్తాను, ఖచ్చితంగా చీఫ్ని చేయాలి విష్ణుని అంటే, రే వద్దురా నేను 9th week అవుదాం అనుకున్నారా, చీఫ్ ఇప్పుడే ఎందుకురా అనేసి అంటా ఉంది. సీత నువ్వు చీఫ్ అవ్వాలిరా అంతే అంతే అనగానే అప్పుడు యష్మి కొంచెం డల్గా ఉంటే Vishnupriya are you right, are you all right Yashmi అంటే నేను రైటే, కొంచెం అటు పోయి మాట్లాడినందులో వినపడతా ఉన్నారా. తర్వాత రేపటి నుంచి ఫస్ట్ నువ్వు తినాలిరా, నువ్వు మాత్రం అట్లా చేస్తే మాత్రం నేను ఒప్పుకోను అంటుంటే సరే సరే అనేసి అన్నాడు. ఆ తర్వాత అయిపోయింది. ప్రేరణ నాగమణికంఠతో విగ్ రిలేటెడ్ సీక్రెట్ రివీల్ చేసాడు. ఈరోజు విగ్ రిలేటెడ్ సీక్రెట్ ఒకటి రివీల్ అయింది, నాకు బాగా అనిపించింది. అప్పుడే విగ్ తీసుకునిండు, తీసుంటే ప్రేరణ ఏంది తేడా ఉంది, విగ్ తీసేసావా, అరే హెయిర్ ఉంది కదరా బాగానే ఉందిగా, విగ్ ఎందుకు పెట్టుకున్నావు నాకేం అర్థం కావట్లేదు అంటే, అది నేను టెక్సాస్లో ఉన్నప్పుడు టెక్సాస్లో నాకు కొంచెం హెయిర్ ఫాల్ అయింది, ఆ తర్వాత పాపకి స్టూడెంట్ తీసేటప్పుడు నేను గుండు చేయించాను, ఆ తర్వాత నాకు పెరగలేదు, వెనకంతా బాగా పెరిగింది ముందు బాగా పెరగలేదు. ఈ టైంలో నాకు ఒక్క ఆప్షన్ ఉంది, ఇక్కడ ముందు ఆ విగ్ పెట్టుకొని రావాలనేది ఆప్షన్ అయ్యి విగ్ పెట్టుకొని వచ్చానంటే హెయిర్ బాగానే ఉంది కదా అంటే ఉంది నాకు బాగా ఫాస్ట్ గ్రోయింగ్ కూడా, జస్ట్ ఏదో పెట్టుకొని వచ్చానని చెప్తా ఉంటే అయ్యో అదో అవునా అనేసి దాని గురించి డిస్కషన్ జరిగేది విగ్ గురించి. తర్వాత విగ్ సీక్రెట్ రివీల్ చేశాడు అన్న ఫీలింగ్ ఏదో వచ్చింది. తర్వాత ప్రేరణ నాకు అంతా పడుకున్నారు, పడుకున్నట్టుగా చూపిస్తాడు మనకి. దాదాపుగా ఒక 20-30 నిమిషాలు మనకు ఓన్లీ ఆదిత్య గారు నిద్రపోయేది చూపిస్తాడు. ఇంకా అయిపోయింది అనుకో పడుకో ఉంటారు చాలా మంది లైవ్ చూసేవాళ్ళు కూడా. ఆ తర్వాత కొంచెం సేపటికి ఏం చూపించాడంటే నైనిక ప్రేరణ ఇద్దరు పడుకొని డిస్కషన్ చేస్తూ ఉన్నారు. ఏం డిస్కషను? ఇప్పుడు అగ్రెషన్ గురించి మాట్లాడేటప్పుడు ఆయన ట్రాన్స్లోకి వెళ్ళిపోయి అగ్రెషన్ గురించి నేను చెప్పాను, అగ్రెషన్ గురించి అందరూ పృథ్వీకి వాళ్ళకి వీళ్ళకి చెప్తాడు ఆయన ఆదిత్య గారు. ఆయన ట్రాన్స్లోకి వెళ్ళిపోయి ఫైర్ దగ్గర అట్లా అగ్రెసివ్ అయ్యి అట్లా చేయడం ఆయన ఎంతవరకు కరెక్టు అనేసి నైనిక ప్రేరణతో చెప్తుంది. మీరు చెప్పినప్పుడు మీరు చేయకూడదు కదా అలా కరెక్ట్గానే చెప్పింది. ఆ తర్వాత కానీ ఆవిడ వర్షన్ కరెక్టే, అతను అగ్రెసివ్ అంటున్నాడు, ఇతను అగ్రెసివ్గా మంటలు వచ్చి పెట్టడం రాంగ్, కానీ అది జనాలకు నచ్చింది, నాకు కూడా నచ్చింది. మరి ఆయన ఈ మాత్రం ఫైర్ ఉండే క్యాండిడేట్ ఉంటే బాగుండ్రా, ఈ మాత్రం ఫైర్ ఇంక మళ్ళీ కంటిన్యూ చేస్తూ ఉంటే బాగుంటుంది, చూడడానికి బాగుంది ఆదిత్య గారి నుంచి ఫైర్ అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. మరీ సైలెంట్గా ఉండేదానికంటే ఈ ఫైర్ బాగుంది ఆదిత్య గారు అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. నాకు స్నేల్ గేమ్లో రూల్స్ చెప్పాక, నాకు స్టైల్ గేమ్లో రూల్స్ చెప్పారు కదా, చెప్పిన తర్వాత ఆయన కొన్ని టెక్నిక్స్ వచ్చని అక్కడే ఫ్లోర్ మీద పడి చేసి చూపిస్తా ఉన్నాడు. అబ్బాయి చెప్పిన నేను చెప్పినా వినలేదు, ఎందుకంటే ఆ టెక్నిక్స్ వాళ్ళు చూస్తారు కదా అనేసి అన్నా కూడా వినకుండా ఇంటానే ఉంటాడు, జంప్ చేస్తూనే ఉంటాడు. ఆ తర్వాత ఆ రూల్స్ చదవకముందే ఓకే నేను వెళ్తాను అంటాడు. హంగామా హడావిడి అయిపోయింది. ఆయన ఎక్కువ టెన్షన్ ఫీల్ అవుతున్నాడు. ఆ రోజు టెన్షన్ ఫీల్ అయింది నిజమే, నో డౌట్ లేదు. మధ్య మధ్యలో వాళ్ళు లే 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 అంటున్నా కూడా లేదు ప్రాక్టీస్ చేస్తున్నా అనేసి ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు, హడావిడి చేశాడు. తర్వాత అయితే దీంట్లో నేను ఒప్పుకోను, అతను బాగా ఆడలేదంటే ఒప్పుకోను, అందరికంటే బాగా ఆడినని అంట. 50 ఏళ్ళ ఏజ్ కన్సిడర్ చేస్తే నిజంగానే చాలా బాగా ఆడాడు. ఈవెన్ అతను చెప్తాడు కూడా నబీల్తో, అతను ఒక అథ్లెట్, స్టేట్ లెవెల్ అథ్లెట్, నిఖిల్తో మనం ఎలా పోటీ పడతాము, నా ఎఫర్ట్స్ నేను పెట్టాను అంటాడు. నబీల్ కూడా కరెక్ట్ అని అంటాడు. తర్వాత ప్రేరణ ఇవన్నీ చెప్తున్నప్పుడు అభయ్ గేమ్ ప్లాన్ చెప్పొద్దు అన్నా కూడా చెప్తానే ఉండండి, అతను ప్రాక్టీస్ చేస్తానే ఉండి, అది కూడా నచ్చలేదు నాకు, గేమ్ ప్లాన్ చెప్తుంటే సరిగా పోవడం లేదు, మినిట్ మినిట్ లాస్ట్లో కూడా అలాగే చేశాడు. మేబీ ఏజ్ కూడా ఎఫెక్ట్ అవుతుందేమో గేమ్స్లోకి వచ్చేసరికి, ఏజ్ కూడా maybe might effect task performance అన్నట్టుగా చెప్పింది. నిజంగానే ఎఫెక్ట్ అవుతుంది, అంత ఈజీ కాదు కదా. మనం ఏంటంటే ఆ ఏజ్కి ఎంత ఎఫర్ట్స్ పెట్టి నేను చూడాలి, కానీ గెలుస్తారంటే ఎట్లా గెలుస్తారు వాళ్ళైనా. గట్టిగా చెప్పండి నామినేషన్స్లో, సెండింగ్ దెమ్ అవుట్ బ్యాడ్. ఇప్పుడు నామినేషన్స్ అంటే ఏంటి, వాళ్ళని బయటకు పంపించాలి, అది ఒక సాడ్ థింగ్ చెప్తున్నాం, దాన్ని గట్టిగా చెప్పాలి. కానీ దానికి షుగర్ కోటింగ్ ఎందుకు, ఎక్కువ షుగర్ కోటింగ్ ఉంది, బ్యాడ్ ఎక్కువ లేదు అక్కడ, అది నాకు నచ్చలేదు. ఇది కరెక్టే, అది బాగానే చెప్పింది. తర్వాత అప్పుడే నబీల్ వచ్చాడు బెడ్రూమ్లోకి. అమ్బా దొరికేశాడు రా నబీల్, పాపం తలకాయ నొప్పి ఆయన అక్కడేమో వినేసి వచ్చాడు ఆదిత్య గారు, ఇప్పుడు దాకా ఆదిత్య గారితో మాట్లాడొచ్చాడు. ఇప్పుడు మళ్ళీ ప్రేరణ నైనిక ఆదిత్య గారి గురించి మాట్లాడేటప్పుడు హౌస్లోకి ఎంటర్ ఇచ్చాడు నిద్రపోవడానికి. అప్పుడు పడుకోగానే వీళ్ళు కాము ఉడక కాము ఉండు పాపం, కొంతసేపు కాము ఉండు ఒక 1-2 మినిట్స్. ఆ తర్వాత ప్రేరణ అప్పుడల్లా ప్రేరణ నబీల్తో, అన్న ఒక్కటి కూడా వెళ్ళలేదు ఏంటి అన్న అనగానే నబీల్ అన్నాడు కదా, అంటే ఏమన్నాడు, రిప్లైలు ఇచ్చుకుంటా పోయాడు కదా, ఫస్ట్ టైం డిఫెండ్ చేశాడు బాగానే అన్నట్టుగా అనిపించింది నాకు అన్నట్టుగా చెప్పాడు. అతని వర్షన్ అతను చేయాలి పాపం, అతను క్లోజు ఈవిడ క్లోజు, ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియకపోయినా దాన్ని చాలా నీట్గా డీల్ చేశాడు ఆ సిచ్యువేషన్స్ రెండింటిని అన్నట్టుగా అనిపిస్తుంది. ఏమంటాడంటే ప్రేరణ నాకు సంబంధం లేకుండా పోయాడు అంటే ఎట్లా నాకు అర్థం కాలేదు, ఆయన ఏందో ఏదో మాట్లాడుతున్నా, అదేలే కరెక్టేలే, ప్రేరణ, నామినేషన్లో ప్రమోషన్లా ఉండకూడదు కదా నబీల్, నువ్వు చెప్పు అంటే, మొన్న కూడా సోనియాకి వేశాడు కదా, నువ్వు మెచ్యూరిటీ కైండ్ మెచ్యూరిటీ కైండ్ అయిన తర్వాత ఏదో పాయింట్లు చెప్తే ఆ ఏం గుర్తులేవు, ఆ మెచ్యూరిటీ కైండ్ చెప్పి yes thank you so much, నేను మెచ్యూరిటీగా ఉన్నాను నువ్వే ఒప్పుకున్నావు కదా అని ఆవిడ వెళ్ళింది, ఆవిడే ఎక్కువ మాట్లాడింది, నేను మెచ్యూరిటీ కైండ్ అనేసి అవి షుగర్ కోటింగ్లో ఎక్కువ గుర్తుండిపోయినాయి కానీ ఆవిడ నెగిటివ్స్ ఏం గుర్తులేవు, అది నేను చెప్పిన పాయింట్ అన్నట్టుగా నీట్గా చెప్తా ఉంటాను నబీల్. ఇదే వెళ్తూ ఉంటుంది, ప్లస్లు మైనస్ ప్లస్లు మైనస్ అలా చెప్పుకుంటూ ఉంటాడులే ఆయన అన్నట్టుగా చెప్పాడు. నయనిక, నబీల్ ఆయనతో మాట్లాడొచ్చు కదా, నువ్వు చెప్పు, నువ్వు చెప్పొచ్చు కదా ఆయనకి అనగానే అప్పుడు చెప్పాడు పాప నబీలు, అతను కూడా తలకాయ నొప్పిందంటే నేను చెప్పాను షుగర్ కోటింగ్ నాకు నచ్చలేదు అనేసి నేను ఆయనకి చెప్పాను. నిజంగానే చెప్పాడు, నచ్చలేదు సోనియా మీది, కానీ మీరు డిఫెండ్ చేసుకున్న విధానం నచ్చింది అనేసి అక్కడ చెప్పాడు. ఇక్కడ కూడా అని చెప్పినా కానీ ప్రేరణకి నాకేం ఫ్రెండు, ఆదిత్య గారు నాకు ఫ్రెండ్, నేనేం చేస్తానంటే అక్కడ తినేది అక్కడ వింటాను, అక్కడ ఇచ్చే సలహాలు ఎక్కడ ఇస్తాను, ఇక్కడ తినేది ఇక్కడ వింటాను, ఇక్కడ ఏది రైట్ అయితే రైట్ అంటాను, అక్కడ ఏది రైట్ అయితే రైట్ అంటాను. నిజంగానే అలాగే అనిండు. ప్రాపర్గా డీల్ చేశాడు రెండు సిచ్యువేషన్లో, ఇద్దరు ఫ్రెండ్స్, నేను ఏం చేయగలుగుతాను అన్నట్టుగా చెప్పి డీల్ చేసిన విధానం బాగుంది. తర్వాత సరికి అదే ఆయన స్టైలు, ఆయనకి అది స్టైలు మార్చుకోమని నేను చెప్పలేను కదా, అందుకని నేను ఏం చెప్పలేను అన్నట్టుగా చెప్పాడు. నెక్స్ట్ నబిల్, అన్నీ వింటాను నేను, నాకు నచ్చింది తీసుకుంటాను, మిగతా దానికి నేను నచ్చిన సలహాలు ఇస్తాను, అంతకుమించి నేను ఏం చేయలేను కదా అనేసి నీట్గా మాట్లాడాడు. చాలాసేపు అయింది ఈ ఆదిత్య గారి మధ్య డిస్కషన్. ఆదిత్య గారి గురించి వీళ్ళు బెడ్రూమ్లో పడుకొని మాట్లాడుకుంటూ ఉన్నారు నైట్ నిద్ర పెట్టినప్పుడు. ప్రేరణ ఇంకొక మాట అన్నది, ఈయన నామినేషన్ స్మూత్ ఉంటుంది అనేసి నేను, ఈయన నామినేషన్ స్మూత్ ఉంటుందిలే అందుకని ఈయనకి ఫస్ట్ వేద్దాము, రెండో తలకాయ నొప్పిగా ఉంటుంది నాగమణి కట్టదు, సెకండ్ వేద్దామని నేను డిసైడ్ చేస్తే ఉల్టా అయింది, ఆయనది స్మూత్గా అయిపోయింది, నాగమణి కట్ట ఏం మాట్లాడలేదు, ఈయన ఫైర్ అయిపోయాడబ్బా ఎందుకురా ఆయన ముందు ఈయనకి వేయకుండా వెనక వేయాల్సింది అన్నట్టుగా అనిపించిందంటే, నైనిక ప్రేరణ ఇంకేమంటుంది తెలుసా, నామినేషన్ చేయలేదురా ఒక అమ్మాయి, నువ్వు నామినేషన్ చేయలేదురా, ఒక పెద్దమ్మ ఒక అమ్మలాగా చెప్పావు, అందుకు ఓకే చెప్పాడు, అంతకుమించి ఏం లేదంటే నబీల్ ఈమె చెప్పే విధానంలో లాక్ అయింది. ఏం చెప్పాడు తెలుసా, అందరూ నువ్వు సాక్రిఫైస్ చేసావు, అక్కడ సాక్రిఫైస్ చేసావు అన్న పాయింట్ తీసుకుని వచ్చారు, కానీ నువ్వేం చేసావు అంటే అసలు నిఖిల్ దగ్గర కూడా సాక్రిఫైస్ ఎందుకు చేసావు, రూమ్లో కూడా సాక్రిఫైస్ ఎందుకు చేసావు, అసలు సాక్రిఫైస్ ఎందుకు అనే పాయింట్ దగ్గర నువ్వు లాక్ చేసావు అనగానా అది అందువల్ల మనోడు ఇంకా ఓకే అన్నాడు. దాంతోపాటుగా మనోళ్ళలో ఒకటి ఉందిలే, డిఫెన్స్ చేసేటప్పుడు అతను పాయింట్లు మంచిగా అనిపిస్తే కొంచెం యాక్సెప్ట్ చేసి కామ్గా అయిపోతాడు. అంటే నైన్కా కూడా అవును మంచి పాయింట్లు చెప్తే కామ్ అయిపోతాడు అనేసి అని. దాని తర్వాత మనకంటే బాగా ఆర్గ్యూ చేస్తాడు, మంచి స్కిల్ ఉంది, అంతమందితో ఎక్కువ మందితో ఆర్గ్యుమెంట్ చేయడం అంటే చిన్న విషయం కాదు, ఒక ప్రేరణతో షార్ట్గా అయిపోయింది, మిగతా వాళ్ళతో ఎంత బాగా ఆర్గ్యూ చేస్తాడు నిజంగా అది ఎవరైనా యాక్సెప్ట్ చేయాల్సిందే. టూ మచ్ స్కిల్స్ ఉన్నాయి, ఆర్గ్యుమెంటల్ స్కిల్స్ మణికంఠ దగ్గర. ఇప్పుడు నబీల్ చెప్పాడయా గొడవ అయిందంట, ఇది మనం చూపేలా ఎపిసోడ్లో వేస్తారు. ఏం గొడవ అంటే నామినేషన్స్ అయిపోయిన తర్వాత కూర్చున్నారు ఎవరు, విష్ణుప్రియ, ఆదిత్య గారు, ఆ తర్వాత వచ్చేసరికి ఆదిత్య గారు నబీలు బాత్రూంలో మాట్లాడుకొని బయటకు వచ్చే టైంకి విష్ణుప్రియ మనోడు మణికంఠ కూర్చొని ఉంటే నబీల్ వెళ్ళాడంట. వెళ్ళేసి నామినేషన్ రిలేటెడ్గా ఏదో స్టార్ట్ చేశారంట. ఇది మనీ నామినేషన్ కాకుండా ఏదో నామినేషన్ అనే పాయింట్ ఎత్తగానే నామినేషన్ కాకుండా ఏదైనా కామెడీగా చెప్పరా అనిండంట. అది కొంచెం సీరియస్గా అన్నాడంట. అది ఎంత సీరియస్గా అన్నాడో ఏమనేది మనకు తెలియదు, ఇతను చెప్పింది విన్నాం. ఏదైనా సీరియస్గా చెప్పరా, నామినేషన్స్ కాకుండా ఏదో పాయింట్ చెప్పరా, నామినేషన్స్ వద్దనగానే సరే కూర్చున్నాను. అలా కాదు మని అంటే నువ్వు కొంచెం బాగా చెప్పొచ్చు కదరా, నువ్వు నా లెక్క మాట్లాడు అలా. దానికి ఏమన్నాడంటేనే నామినేషన్ కాకుండా ఏదైనా సీరియస్ టాపిక్ చెప్పరా అనేసి నాగమణికంఠ అనగానే నబీల్ ఏం చేశాడు, సరే అని కూర్చున్నా, అలా కాదు మని అనేసి అనేటప్పుడు అతనిలాగా మాట్లాడినట్టు అనిపించిందంట నాగమణికంఠకి. అలా కాదు మని అనేసి ఏదో అనిండంట. నువ్వు నా లెక్క మాట్లాడొద్దు మామ, నా లెక్క నా మాట్లాడొద్దు, నాతో నాకు నచ్చదురా అనేసి అనిండంట నాగమణికంఠ. అక్కడ ఏమనిండో ఏంటో ఏం మాట్లాడాడో మనకి ఎపిసోడ్ చూస్తే తెలుస్తుంది. కానీ ఏదైనా చిన్నయే కదా, ఫ్రెండ్స్ కదా వీళ్ళిద్దరూ, ఉండేదే ఒక్క ఫ్రెండ్, ఆ ఒక్క ఫ్రెండ్ కూడా మళ్ళీ టార్గెట్ చేశాడు అని అనిపించుకోవడానికా చిన్న పాయింట్తో సీరియస్ అయ్యిండు, చిన్న పాయింట్తో మణికంఠకు నచ్చక నువ్వు ఇట్లా అంటే మాట్లాడను కూడా మాట్లాడను, నీ ఇష్టం అంతేగాని అక్కడ ఏముంది, నువ్వెందుకు మంచిగా చెప్పొచ్చు కదా మా మనీ, అక్కడ గట్టిగా ఎందుకు చెప్తున్నావు నాకు అర్థం కాలేదు అనేసి అన్నాను. మనోడికి ఓడిపోవద్దు తగ్గొద్దు నేను సలహాలు ఇస్తాను నేనుంటా ఉంటే నా మీద కూడా సీరియస్ అవుతుండు, సంబంధం లేదు కదా, ఎందుకు అనవసరంగా సీరియస్ అవుతున్నాడు. నైట్ కూడా సీరియస్ అయ్యాడంట. కావాలంటే నేను మాట్లాడకుండా ఉంటాను, నీకు వద్దంటే మాట్లాడను, అలా ఎందుకు అంటాడు అన్నట్టుగా ప్రేరణతో నైనికాతో చెప్తున్నాడు. కరెక్టే కదా, చిన్న చిన్న వాటికి సైక్ అయిపోతున్నాడు. ఇది అయిపోయిందిగా. మళ్ళీ ఉదయాన్నే గొడవ, ఫస్ట్ అసలు ఉదయం గొడవ అయితే చెప్తా వినండి. ప్రేరణ నిఖిల్ చెప్పాడు కదా లో ఉన్నప్పుడు, నిఖిల్ చెప్పాడు కదా లో ఉన్నప్పుడు తీసుకుంటావు, కానీ ఆ లో ఉన్నప్పుడు ఎవరైతే నీకు సలహాలు ఇచ్చారో వాళ్ళు ఏదైనా తప్పు నీ తప్పులు చెప్తే తీసుకోరు, అది కరెక్టే అనిపిస్తుంది మణికంఠ అది అన్నట్టు చెప్పింది. అది తప్పు నా దృష్టిలో, ఎందుకంటే లో ఉన్నప్పుడు సలహా ఇస్తే తీసుకుంటారు, కానీ లో ఉన్న వాళ్ళు సలహా ఇస్తే తీసుకున్నారని చెప్పేసి నీ తప్పు తప్పు అంటే తప్పు అయితే తీసుకుంటారు, తప్పు కానప్పుడు డిఫెండ్ చేయాలి కదా. అలాగే నన్ను ఓదార్చారనేసి డిఫెండ్ చేయకుండా ఉంటాడా? నెక్స్ట్ వచ్చేసరికి ఒక్కడే మణికంఠ ఒక్కడే బయట కూర్చొని ఉండు. బయట కూర్చొని బిగ్ బాస్ 35 మార్క్స్ పాస్ అయిపోయాను bigg boss, okay bigg boss నామినేషన్లో ఉన్నా అని అన్న టెన్షన్లో ఏదో పిచ్చివాగుడు వాగుతున్నా బిగ్ బాస్ భరించండి జనాలు చెప్తుండు, నామినేషన్లో ఉన్నాను పిచ్చివాడు వాగుతుంటాను భరించండి అని, అంటే రెడీ చేస్తున్నాడు. ఏందో నాకు అర్థం కాదు, నామినేషన్లో ఉంటే పిచ్చివాగుడు ఎందుకు? 5 వారాలు సేవ్ అయ్యిండు, ప్రతి వారం ఇంకా భయపడుతున్నట్టుగా చేసి పిచ్చివాగుడు ఆగుతున్నది, దానికి మా నామినేషన్ టెన్షన్ అని పూస్తే ఎట్లా? చూడండి ఏం చేస్తాడు. అయిపోయింది. ఇప్పుడు నైట్ అయిపోయింది. ఇప్పుడు మార్నింగ్ జరిగింది ఏంటంటే క్లియర్గా చెప్తాను, మీరు నిజంగానే జెన్యున్గా దయచేసి మణికంఠ తప్పు లేదని పెడితే అంతకంటే వర్స్ట్ థింగ్ ఎవరు లేరు. వెనకేసుకుని వస్తే ఈ పాయింట్లో మణికంఠది మార్నింగ్లో పర్రారే పర్రారే అయిపోయిన తర్వాత అందరూ టైమర్ ఆన్ చేసుకుని వంట వండుకుంటున్నారు. ఇది గుర్తుపెట్టుకోవాలి, టైమర్ ఆన్ చేసుకున్నారు, వంట వండుతున్నారు. ఎందుకంటే టైమర్ ప్రకారం వండుకోవాలి కాబట్టి. అది కూడా లాస్ట్కి వచ్చేది 1.5 అవర్ ఏమో ఉంది, కొంచెం టైం తక్కువ కూడా ఉంది, ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి కాబట్టి. సీత, నైనిక వీళ్ళు వచ్చి మణికంఠ అక్కడ ఉంటాడు, నబీల్ కూడా అక్కడే ఉంటాడు, విష్ణుప్రియ అక్కడ ఉంటాడు, వాళ్ళ టీం అంతా అక్కడే ఉంటుంది. ముగ్గురు కలిసి వంట చేసుకుంటూ ఉంటారు. మణికంఠ అక్కడ ఫ్రిడ్జ్ దగ్గర ఉంటే మణికంఠ చెప్తారనమాట, పనీర్ ఏమేంటి అన్నీ తీసుకురమ్మని, అవి ఈ ఆనియన్స్ ఒక 5-6 ఐటమ్స్ చెప్తారు. చెప్పి బెడ్రూమ్లో ఉంటున్నాయి, అందరూ ఈ మధ్య బెడ్రూమ్లో పెట్టుకుంటున్నారు ఈ సీజన్ మొత్తం రేషన్ అంతా. సో బెడ్రూమ్లోకి వెళ్ళి తీసుకురమ్మంటే బెడ్రూమ్లోకి వెళ్ళి వెళ్ళాడు. వెళ్ళిన టైంలో మనకి నబీల్కి విష్ణుప్రియ ఈ చెప్పి పంపించింది చూపించాల. నబీల్ కూడా వెనక్కి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడా అనుకుంటే తర్వాత తెలుస్తుంది, ఏం తెలుస్తుంది చెప్తా. లోపలికి వెళ్ళాడు, మణికంఠ వాళ్ళిద్దరిని మనకు చూపించలేదు, మణికంఠ తీసుకుంటున్నాడు అంటే వస్తువులు. ఆ టైంలో పెద్దగా సౌండ్స్ వచ్చినాయి. ఏంటంటే నబీల్ సీరియస్గా వచ్చి ఇక్కడ సీత చెప్తాను, ఏంది ఏమన్నా తెలుసా మణికంఠ అయిపోయింది కదా, మంచేదో చెడేదో తెలియదు ఏం మాట్లాడుతున్నాడు అనేసి నబీల్ సీరియస్గా వచ్చాడు. అప్పుడు ఏం జరిగిందంటే naga manikanta అన్ని రబ్ చేయొద్దు నబీల్, నువ్వు అసలు మసాలా తెమ్మంది బుట్టలో ఉందని నాకు తెలియదారా, నువ్వు అది చేయి ఇది చేయి అనేసి అది చూడు ఇదిగో అక్కడ ఉంది ఇక్కడ ఉంది అంటే నాకు కోపం వస్తుంది, నాకు నచ్చదు అట్లా అన్నాడు. ఏమీ లేదు స్వామి, ఇంత సైక్ క్యాండిడేట్ నేను చూడలేదు. అక్కడ అతను మసాలా ఆనియన్స్ ఇవన్నీ 5-6 ప్యాకెట్లు తెమ్మని చెప్తే పోయింది కదా. విష్ణుప్రియ వచ్చి ఆ లోపల పన్నీరు కావాలి, పన్నీరు తీసుకురా, పన్నీరు కూడా మణికంఠ చెప్పిందని విష్ణుప్రియకి తెలియదుగా. మా నబీల్ కొంచెం తమ్ముడు వినపడుతుంది, నబీల్ పన్నీర్ తీసుకో, పన్నీర్ కూడా తీసుకురా అంటే పన్నీర్ కోసం నబీల్ వెనకే పోయిండు. పన్నీర్ నబీల్ తీసుకొని వచ్చేటప్పుడు ఆ బుట్ట తీసుకొని వచ్చాయని అంటే, ఎందుకంటే ఆ బుట్టలో అన్నీ ఉన్నాయి, వీళ్ళు చెప్పిన ప్రతి ఐటమ్ బుట్టలో ఉందంట, ఆ బుట్ట తీసుకొని వచ్చాయని అంట. నాకు తెలుసు కదా నబీల్ మైక్రో మేనేజ్మెంట్ చేయబాకని అంట. దానికి నబీల్కి భయంకర సర్రన కాలేదు, ఎందుకంటే నిన్న నైట్ కూడా సేమ్ గొడవ చిన్నదానికి నబీల్తోనే క్లోజ్ పర్సన్తోనే. ఇప్పుడు మైక్రో మేనేజ్మెంట్ ఏముంది నాకు అర్థం కాలేదు. పన్నీర్ నేను తీసుకొచ్చినా నువ్వు ఆ బుట్ట తీసుకున్నా అన్నా అంటే నాకు వాళ్ళు చెప్పిన ఐటమ్స్ అన్ని గుర్తున్నాయి, నేను తీసుకుంటున్నాను ఎత్తుకుంటున్నాను, నువ్వు వెళ్ళి మళ్ళీ వచ్చి చెబితే నాకు తెలియనట్ట, నాకు తెలీదా, నేను హౌస్లో లేనా అనేసి ఏదైతే మాట్లాడుతున్నా మణికంఠ. అప్పుడే సీత వచ్చి ఏం జరిగిందని చెప్తే సీతకి ఎక్స్ప్లెయిన్ చేస్తే మైక్రో మేనేజ్మెంట్ అంటున్నాడు, ఇలా ఇలా జరిగింది. మనీ దాంట్లో మైక్రో మేనేజ్మెంట్ ఏముందంటే నేను అసలు మొదలే నామినేషన్ టైంలో టెన్షన్లో ఉన్నాను అంటే, నామినేషన్ టైంలో టెన్షన్ ఉంటే నువ్వు మాట్లాడుకో, నువ్వు పని చేయకు అనేసి నబీల్ అంటే, మరి నామినేషన్ టైంలో టెన్షన్ ఉంటే అందరికీ రుద్దుతావా మని కరెక్ట్గా అనగానే విష్ణుప్రియ వచ్చి నేను వచ్చా కదా తేవడానికి, ఇతను మళ్ళీ ఎందుకు నబీల్ వచ్చాడంటే విష్ణుప్రియ చెప్తే నేను పంపించాను పన్నీర్ తీసుకురమ్మని, ఎందుకంటే టైం మీద నడుస్తుంది కదా అక్కడ టైమరు, సో ఫాస్ట్గా అవ్వాలంటే అందరూ ఇద్దరు వెళ్ళి టైం సేవ్ చేసుకున్నట్టుకు వచ్చి తీసుకొని వస్తే ఏమవుద్ది, నువ్వేం మాట్లాడుతున్నావు మని నాకు అర్థం కావట్లేదు అనగానే ప్రేరణ వస్తుంది. మనీ ఇంతమంది చెప్తున్నారంటే అర్థం చేసుకోమని, నీదే తప్పని అర్థం చేసుకో, ఇంతమంది చెప్తున్నారు కొంచెం టైం గ్యాప్ తీసుకొని చేసుకో మాట్లాడుకో అంటే నబీల్కి నచ్చలే అస్సలు. ఏంటి నాకు అర్థం కావట్లేదు, నార్మల్ దానికి మైక్రో మేనేజ్మెంట్ అని అరుస్తాడు, ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదు, దేని సీరియస్ అవ్వాలో దేని సీరియస్ కూడా నేర్చుకుంటే ఇట్లా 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 సైక్ అయిపోయినట్టు ఇటు ఇటు తలకాయ పట్టుకొని ఏదేది చేస్తాడు. చాలా సోది వ్యాపారం అనిపించింది మనకంటే. అది బ్లండర్ ఇక్కడ. అనవసరంగా ఉన్న ఒక్క ఫ్రెండ్ని కూడా కోల్పోయి ఒక్క ఫ్రెండ్ కూడా మళ్ళీ వచ్చి నామినేట్ చేస్తే అందరూ టార్గెట్ చేశారు, నేను ఒంటరిని కల్పించుకోవడానికి నా దొంగ నాటకాలు ఆడుతున్న ఫీలింగ్ చూసేవాడికి అర్థమైపోద్ది, చూసేవాడికి అలాగే వస్తుంది. దానివల్ల ఏంటంటే నీతో ఒక్కడే క్లోజ్గా ఉన్నాడు, ఒక్కడు క్లోజ్గా ఉంటే నేను ఒంటరి అనే ఫీలింగ్ రాదని. నబీల్ విషయంలో కూడా చిన్న చిన్న 4-5 గొడవలు వేసుకున్నాడు అనుకో, నబీల్ కూడా ఎందుకు ఈ సైక్ క్యాండిడేట్ అనేసి పక్కకి వెళ్ళిపోతే ఇంకా నేను ఒంటరి అని ప్రొజెక్ట్ అవుతుందని చేస్తున్నట్టుగా అనిపించింది నాకు. ప్రస్తుతానికైతే నాకు అదే ఫీలింగ్ వచ్చింది. నాకు నచ్చలేదు, అస్సలు నచ్చలేదు మనకంటది. ఏం చిన్న చిన్న వాటికి మైక్రో మేనేజ్మెంట్ అండి. అది ఫ్రెండ్ చెప్పింది, యష్మి చెప్పుంటాడు, ఇంకొకరు చెప్పుంటాడు, తప్పు అనుకోవచ్చు. అదే క్లాన్ మెంబరు అదే టైం రానున్నప్పుడు చెప్పాడు, దానికి నామినేషన్స్ పాయింట్ చెప్పడం, నేను నైట్ గొడవ, ఈ రోజు గొడవ, వెరీ బ్యాడ్ ఫ్రమ్ naga Manikanta. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. నేను చెప్పిన వర్షన్, నేను చెప్పింది నిజంగా జెన్యూన్గా అనిపిస్తే మీరు లైక్ చేయండి, దాంతోపాటు కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడే మణికంఠ రిలేటెడ్గా ఒక రీల్ పెట్టబోతున్నాను. కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంది, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి.